ఈ స్టోరీ చాలా యాక్షన్ ఉంటుంది సార్. మూవీ విజయం పంతొమ్మిది ఫంక్షన్ ఇక్కడ జరుపుకుంటుంది.
ఇక్కడ విచ్చేసిన లో ఈ బాబు పుట్టడం ఒక్కడే చదవటమే కాదండి, కళాకారులకి మన రాజమండ్రి చాలా పేరు ప్రఖ్యాతులు ఎక్కువగా ఉన్నాయి. ఎంతోమంది మహానుభావులు ఇక్కడి నుంచి కళాకారులు వచ్చారు. అదేవిధంగా హైదరాబాద్లో పెద్ద పెద్ద మహా వ్యక్తుల మధ్య అనుభవం పొంది రెండు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చదువుకుంటూ భాస్కర్ మెడికల్ కాలేజీలో చదువుకుంటూ తన ఇష్టమైన కోరికల్ని నిర్వర్తించుకోవడానికి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు శ్రమిస్తూ ఈ బాబు సినిమా ఫీల్డ్లోకి ప్రవేశించారు. అదేవిధంగా ఆయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ అంటే పెద్దలని గౌరవించడం అండి. ఫస్ట్ మనం సహజంగా ఏమనుకుంటామంటే నూరేళ్ళు వర్ధిల్లడం అంటారు, కానీ నూరేళ్ళు పెద్దవాళ్ళని చూడటం అండి దీని కాన్సెప్ట్. పెద్దవాళ్ళని ఎలా మర్యాదించాలి, ఒక ఏజ్ అయిపోయిన తర్వాత వాళ్ళని ఎలా గౌరవించటం, చూడటం గురించి దీనిలో చాలా ఎంటర్టైన్మెంట్, మనందరికీ ఎంటర్టైన్మెంట్ ఫస్ట్ ఉంటేనే అందరం ఇష్టపడతాం. అదేవిధంగా దీనిలో పెద్ద పెద్ద వ్యక్తులు నటిస్తున్నారండి. దాన్ని మనం అందరం చేయి తెచ్చి ఈ బాబుకి అందరం సహకరించి పైకి తీసుకురావాలి. బాగా దిగ్విజయం ఈ సినిమా అవ్వాలి. మీ షూటింగు అన్నిటి సహాయ సహాయ సహకారాలు అందరం ఇస్తామని మీ తరఫున అందరి తరఫున నేను చెప్తూ మీకు సెలవు తీసుకుంటాను.
అంటున్నారు అందరూ. ఇక్కడ రాజమండ్రి భాషం స్కూల్లో చదివాను. ఆ, ఆ, పర్లేదు, కొంచెం గెటప్ రివీల్ అవుతాను కానీ తప్పదు. హీరోగా డైరెక్టర్గా చేస్తున్నాను. నేను బేసిక్గా హైదరాబాద్లో ఉన్న దగ్గర నుంచి మొత్తానికి ఎంత సినిమా కష్టాలు అందరికి తెలిసిందే. ఆ కష్టాలు పడుతూనే మారుతి దగ్గర జాయిన్ అయ్యాను. స్టోరీస్ బాగా ఇంట్రెస్ట్ ఉంది. ఆ ఇంట్రెస్ట్తోనే మారుతి గారి దగ్గర జాయిన్ అయ్యి లక్కీగా ఆయన దగ్గర ఉండడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ, ఆయన దగ్గర అన్నీ నేర్చుకోవచ్చు. ప్రొడక్షన్ మీద గ్రిప్ వచ్చింది. సో చాలా హ్యాపీ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను. సో అవన్నీ అయిన తర్వాత ముందుగా ఈ సినిమా వివరాల గురించి చెప్తాను. ఈ సినిమా టైటిల్ వచ్చేసి ఆయుష్మాన్ భవ అండి. టైటిల్లోనే మీకు తెలిసిపోతుంది సినిమా ఏ రేంజ్కి వెళ్తుందో. ఈ సినిమా సిటిఎఫ్ అను మారుతి టాకీస్ కలిసి నిర్మిస్తున్నారు. నిర్మాతలుగా శ్రీనివాసరావు గారు మారుతి గారు వ్యవహరిస్తున్నారు. ఆ, ఈ సినిమాకి సంబంధించి పదిహేనో తారీఖున పూజా కార్యక్రమాలు ఫిలిం నగర్ టెంపుల్లో జరిగాయి. ఈవినింగ్ కర్టెన్ రైజర్ ఈవెంట్ అని ఫస్ట్ టైం తెలుగులో ఓపెనింగ్ ఒక యంగ్ కన్వెన్షన్ ఇంత గ్రాండ్ గా ఎవరూ చేయలేదు. ఈ సినిమాకి అది చెందింది. ఆ, ఈ సినిమాకి సంబంధించి టెక్నీషియన్స్ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ముందుగా మనం చెప్పుకోవాల్సింది నేను లోకల్తో రీసెంట్ గా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన త్రినాథరావు గారు నక్కిన ఆ, సినిమా చూపిస్తామా, నేను లోకలు, ఇంతకుముందు మేం వయసుకు వచ్చాం, ఒక ఊపు మీద రన్నింగ్ బ్లాక్ బస్టర్స్లో వెళ్ళిపోతున్నాడు. ఆయన ఈ సినిమాకు కథ అందించారు. ఇది కాకుండా మూడు వందల యాభై సినిమాలు పైన చేసి ఉంటారు. పరుచూరి బ్రదర్స్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. They are legends. వాళ్ళు ఈ సినిమాకి స్క్రీన్ ప్లే చేస్తున్నారు. వీళ్ళందరితో కాకుండా ఈ సినిమాకి స్పెషల్ అట్రాక్షన్స్ ఏంటంటే బాలీవుడ్ టెక్నీషియన్స్ అందరూ పనిచేస్తున్నారు. మనం చెప్పుకోవాల్సింది కెమెరామెన్ డడ్లే అని, ఆ, తను బాలీవుడ్లో చాలా సినిమాలు చేశాడు. ముందుగా దానిలో మన బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన చెన్నై ఎక్స్ప్రెస్, దిల్వాలే అలాంటి సినిమాలకి కెమెరామెన్గా చేసి సౌత్లో ఫస్ట్ తెలుగు సినిమాతో ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. నాకు ఇది ఇంట్రడక్షన్ సినిమానే, కానీ వాళ్ళు ఇక్కడ కొత్త అయినా they are top most seniors. ఇంకా వీళ్ళందరి గురించి కాకుండా మీట్ బ్రోస్ గురించి చెప్పాలి. They are Bollywood technicians. Sunny Leone సినిమాలు చాలా హిట్ సాంగ్స్ చేశారు. బేబీ డాల్, ఇంకా పింక్ లిప్స్ వాటితో ఊపు ఊపేశారు. మొన్న నేను పిలవగానే ఎం కన్వెన్షన్ ఈవెంట్కి వచ్చి ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేశారు మీట్ బ్రోస్. ఇలా పెద్ద పెద్ద టెక్నీషియన్స్తో చేస్తున్నాము. సో ఇలా మేమందరం లొకేషన్స్ కోసం తిరుగుతూ చెన్నై, హైదరాబాద్ ఇంకా సరౌండింగ్ ప్లేసెస్కి వెళ్ళాము, కానీ ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. లక్కీలీ న్యాచురల్ లొకేషన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన రాజమండ్రి వర్కౌట్ అయ్యింది. లక్కీ నేను ఇదే ఊర్లో పెరగటం, ఈ ఊర్లోనే ఇప్పుడు నేను షూటింగ్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది, గర్వకారంగా కూడా ఉంది. సో వీటన్నిటికన్నా ముందుగా చెప్పాల్సిందంటే ఈ లొకేషన్ సపోర్ట్ చేసిన రాజమండ్రి వాసులందరికీ, ఎస్పీ గారికి, బుచ్చయ్య చౌదరి గారు మిస్ అయ్యారు, ఆయన కూడా తప్పకుండా నెక్స్ట్ టైం ఆయన కూడా పిలిచి అభినంది సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఇంకా ఆకుల సత్యనారాయణ గారు, ఇంకా ఎంతోమంది చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. మీ ప్రెస్ వాళ్ళకి అందరికీ చాలా thanks అండి.